చెప్పాను కదా వస్తారని మాటల్లోనే సబ్కున్నా మేడం ఇంకోసారి ఏంటి మేడం ఎంత లేట్కి వచ్చారు నీకోసం ఎప్పటి నుంచి వెయిట్ చేస్తామని తెలుసా అన్ని చోట్ల కలెక్షన్ చేసుకుని వచ్చేటప్పటికి ఆ మాత్రం లేట్ అవుతుంది లేవయ్యా అందరు బాగున్నారా నేను కేవలం పోలీస్ ఆఫీసర్ని నాకే ఇంత ఇస్తున్నారంటే ఇక మిగిలిన వాళ్ళకి ఎంత ఇస్తున్నారో ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నారో మీకు ఇచ్చేది ఒక లెక్క మీ డిపార్ట్మెంట్ నుంచి మొదలుపెట్టి శాసనసభలో కూర్చున్న మన మంత్రులు అందరితో పాటు వాళ్ళ చుట్టూ ఉండే వందల మంది లంచగొండల్ని మెయింటైన్ చేస్తున్నాం మేడం ఇలా ఇంత మందికి ఇచ్చాక మీకేం మిగులుతుంది మేమేమైనా మా జేబులో తీస్తున్నామా అంత కస్టమర్ల నెత్తి మీద రుద్దుతున్నాం అత్త సోము అల్లుడు దానం అంటారే దిలీప్ మేడం వీళ్ళందర్నీ లోపలికి తోసే దీన్ని ఎవిడెన్స్ గా తీసుకొని కేస్ ఫైల్ చేయి ఏంటి మేడం జోక్ చేస్తున్నారా షట్ అప్ న్యాయమైన పనులు చేస్తున్నారా మేడం ఇది అన్యాయం మోసం చేస్తున్నారు మీరు ఏంటలా చూస్తూ నిలబడారు లోపలేండి బాడ తీసుకొని చెత్తరా గర్కలరా అది చెప్పిన మాయ మాటలు నమ్మొద్దు నేను ఆ రోజే చెప్పాను నా మాట విన్నారా ఇప్పుడు ఏమైంది ఈ రోజు మన డబ్బు దసకం అన్ని దొబేసి మనల్ని లోపలేసింది ఏమైనా కిరణ్ వేడి అంటే కిరణ్ వేడియరా అనే ఊరు జనకన్యది కాదు నరసింహ Hello. Hey. ఎవత్తివే నువ్వు ఓ మీరంతా గుడ్డివాళ్ళ కళ్ళు కనిపించవా నేను కిరణ్ బేడిని దాన్ని చంపి కాల్చి బూడిద చేశాను అదే బూడిద ఇప్పుడు జ్వాలయ్యి మీ ముందు నుంచింది ఏందా మనం మాట్లాడితే చచ్చినోళ్ళు బతికి రావడానికి దేవన విట్లాచారి సినిమా పొన్ను దేవుడివే డబల్ యాక్షన్ అని చెప్పు బతికి పోతావు దయ్యాన్ని మాత్రం చెప్పకు ప్రశాంతంగా ఉండలేం ప్రశాంతంగా ఉండనివ్వను నేను అందుకే వచ్చాను దెయ్యాలు భూతాలు పెట్టే టార్చర్ టెన్ పర్సెంట్ అయితే ఈ కిరణ్ బేడి పెట్టే టార్చర్ నూటికి నూరు అవుట్ అండ్ అవుట్ గులాబ్ జామ్ మాటి మాటికి కిరణ్ బేడి కిరణ్ బేడి అని రెచ్చిపోతున్నావంటే మా చేతుల్లో బూడిదైన వాళ్ళెవరు ఇంతవరకు బతికి పట్టకట్లేదు ఇదే మాటని పబ్లిక్ చెప్పండి ప్రెస్ కి చెప్పండి టీవీకి చెప్పండి స్టేట్మెంట్ ఇవ్వండి కిరణ్ బేడిని చంపింది మేమే అని ఒప్పుకోండి అంత దమ్ముందా మీరు చెప్పరు చెప్పించకుండా నేను వదలను

కానీ నా గురించే మీకు తెలీదు ఆ కిరణ్ బెడిది బాల్కనీ భాష స్టాండర్డ్ మాట కానీ నాది పక్కా నేల క్లాసు నాటు డైలాగ్ అంతే తేడా తను విచారించిన తర్వాత కొట్టేది లాఠీతో కానీ మనం ముందు బాజా ఆ తర్వాతే మాట అది మన స్టైల్ దీంతో మాట్లాడి సీటికి మాటికి సీమట పక్క సిరిపడలాడిపోతున్నావా సూడు సెల్లే నా సూపర్ ఎంద్ర ఆడపిల్లలు రెడ్ లైట్ ఏరియాలో అల్లాడిపోతున్నారు తెలుసా మీరు మరి ఇంత చెత్త నా కొడుకులా ఊరుకుంటుంటే మరీ రెచ్చిపోతున్నా ఎవరే ఎవరే నువ్వు మీరు బెంజ్ కార్ తిరిగే కొడుకులని నాకు బాగా తెలుసు నాకు ఏదైనా చిన్న అపాయం కలిగినా అందు కారణం మీరేనని గవర్నర్ నుండి రాష్ట్రపతి దాకా లెటర్లు రాశాను రన్నారు రాజా నేను పుట్టింది పాలకొల్లు నన్ను పెంచి పోషించింది ఈ జనం నేను ఇక్కడికి రావడానికి కారణం మీరు చేసిన పాపాలు నా చేతి రేఖల్లో నలుగురిని చంపుతానని రాసుంది ఆ పుణ్యాత్తులు మీరేస్తే ఇదిగో నాది ఒకటే క్యారెక్టర్ ఒకే జాతి కిరణ్ బేడిని హత్య చేసి తన పేరు అంతరించింది అనుకుంటున్న మీ అందరికీ ఒక మాట చెప్తాను వినండి గాల్లో కలిసిపోయింది అనుకుంటున్న కిరణ్ బేడి ఆత్మ మీద ఒట్టేసి చెప్తున్నా మీ అందరి ప్రాణాలు ఇదే మట్టిలో కలపకపోతే నా పేరు పాలకొల్లు భాగ్యలక్ష్మి కాదురా

ఇలా చూడండి అక్కడేమో ప్రాణాలకు భయపడి మీ స్థలాన్ని అతని పేరు మీద రిజిస్టర్ చేసి ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం భయపడింది ప్రాణం గురించి కాదు తల్లి మానం గురించి ఆ రోజు ఆ పని చేసి ఆ నవడి వెధవులు వీళ్ళిద్దరి జీవితాల్ని నాశనం చేసి ఉండేవాళ్ళు రైతులకి ప్రభుత్వం సహాయం చేస్తుందని చట్టం మా పక్షానే ఉందని మేము నమ్మేం చూడు అదే అదేనమ్మా మేం చేసిన పెద్ద తప్పు ఈ విషయం గురించి కంప్లైంట్ ఇస్తే ఎవరూ పట్టించుకోలేదమ్మా నీకేవయ్యా ఇద్దరు వయసుకొచ్చిన ఎలాగైనా బతి గలవంటూ చాలా అసహంగా మాట్లాడారమ్మా మేము మీ గురించి ఎంతో విన్నాం ఎందరికో మీరు న్యాయం జరిగేలా చూసారని కూడా విన్నాం ఇప్పుడు మా అమ్మాయిల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది మేం మిమ్మల్ని నమ్ముకున్నాం తల్లి దయచేసి మా దారి చూపించు తల్లి దయచేసి మా దారి చూపించు తల్లి లేమి మాకు న్యాయం జరిగేలా చూడు తల్లీ న్యాయం జరిగేలా చూడు ఏమే డూప్లికేట్ కిర్రను బేడి ఇంత పొద్దున్నే నేను నీకు గుర్తొచ్చానంటే డూప్లికేటే కానీ నేను ఇచ్చే కోటింగ్ మాత్రం ఒరిజినల్ అందుకే పొద్దున మధ్యాహ్నం సాయంత్రం రాత్రి అనే తేడా ఉండవు సరే ఇంతకీ విషయం ఏంటి నువ్వు షాపింగ్ మాల్స్ కట్టడానికి సర్వే టూ బార్ ఎయిట్ మాధవరావు భూమిని దౌర్జన్యంగా దగ్గర నుంచి లాక్కున్నావు కదా మర్యాదగా ఆ పేపర్స్ తిరిగిచ్చాయి ఇది ఏమన్నా పాలకొలు టౌన్ లో చీప్ గా వ్యాపారం చేసే స్థలం అనుకున్నావా ఇది హైదరాబాద్ ఒక్క గజానికి కూడా ఎంత ఎంత రేటు పలుకుతుందో తెలుసా అందుకేరా మర్యాదగా ఇచ్చేయమంటోంది నేను కబ్జా చేసిన స్థలాల్లో ఇది ఎన్నోదో నాకే తెలీదు ఒక్కసారి నా కన్ను పడిందంటే ఆ స్థలం నాదే పెట్టే ఫోనో కమింగ్ ఎయిటీన్ బిల్డర్ డిసోజా ఎన్ఆర్ఐ వాళ్ళ తో గచ్చిబౌలిలో బయోటెక్ పార్క్కి భూమి పూజ చేస్తున్నారు మేడం నువ్వు దానిలాగే జెంట్స్ తో చనువుగా ఉంటా నేర్చుక లేవండి నర్సింహ వాళ్ళని రమ్మను నా వాట్ వి హావ్ టు నౌ వి హావ్ టు డిగ్ ద ల్యాండ్ ఓకే దట్స్ కాల్డ్ భూమి పూజ తీసుకోండి ఆ పంతులు గారు ఇక్కడ డిగ్ విత్ దిస్ ఓకే ఇక్కడ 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 హియర్ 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 డిగ్

నర్జిమా ఇట్ ఏమై ఉంటుంది ఏ భూపదే మన త్రస్తం గట్టగొట్టది గ్ర నిదున్నట్టుది గ్ర అవునా నిద నిజాంతత్తుంటాడు విగ్నేశ్వరా టొప్ టొప్ వాట్సన్ గాపతే some is coming listen some gold is there inside the శివలింగం గురు వేరే సంవత్సరాలుగా సూచన లేకుండా ఈ భూమిలో కూరుకుపోయి ఉంది మన అసలు ఇప్పుడు బయటపడుతుంది శివలింగం ఏంటలా చూస్తారా అందరూ దండం పెట్టుకోండి శివ శివ శంకరా భక్తవకింకరా

ఇప్పుడు స్వామికి గుడికి మనం చేసిన పాపాలన్నీ పోతాయి గురు పంతులు గారు ఆ గంగా జల ఇవ్వండి ఇవ్వమని చెప్తున్నాడు కదా అర్థం కదా ఇదివా పిల్లలు పెద్దలు ఆడోళ్ళు మగోళ్ళు అందరూ రండి పదేం చేయండి అయిపోయి వాట్ హ్యాపన్ ఇట్స్తో సైన్ మా వాళ్ళ గురించి నీకే తెలుసు ఇది ఇండియా కోట్ల రూపాయలు మట్టిలో కలిసిపోయినట్టు ఈ నరసింహి హలో ఏంటి అన్నా నీకు అదృష్టం బంకలా అంటుకుంది ఏంట నువ్వు అనేది అన్నా నీ స్థలంలో దేవుడు ఉద్భవించాడు అన్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏయ్ సుబ్రహ్మణ్య స్వామి కాదు శివలింగం నేను ఇక్కడ స్పాట్ లోనే ఉన్నాను సుబ్రహ్మణేశ్వర స్వామి వేలాయుధంతో పైకి వచ్చాడు చూడటానికి రెండు కళ్ళు చాలా అన్నా నువ్వు ఏ స్థలం గురించి మాట్లాడుతున్నావు అదే అన్నా శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన ఫైవ్ స్టార్ హోటల్ కట్టాలని ప్లాన్ చేశావే ఆ స్థలం గురించి పెట్రోఫోను వీటన్నిటికీ కారణం అదే పోకిరి పోలీస్ గా మారినా కూడా నీ పాత స్థాయిలు మారినట్లేదు బుర్రలో బుద్ధి భుజంలో శక్తి గుండెలో ధైర్యం ఇదే మన స్టైల్ ఇవన్నీ పుట్టుకుతో వచ్చినాయి ఎప్పటికీ తగ్గేది లేదమ్మా ఆ రోజే చెప్పాను ఆ రైతు స్థలం వెనక్కిచ్చేయమ్మా అని విన్నావా వినలేదు ఒక్క స్థలానికి మూడు స్థలాలు పోయాయి మూడు అయ్యో మన వైజాగ్ హార్బర్ పక్కన సామిల్ కోసం పది ఎకరాల స్థలం ఉంచావు కదా ఆ న్యూస్ ఇంకా అందలేదా ఆ స్థలంలో కనకదుర్గమ్మవారు ఉద్భవించారు అదే అయ్యుంటుంది చూడు ఇప్పటికైనా నా మాట విను లేకపోతే బాపట్ల జీడి మామిడి తోటలో వినాయకుడు మంగళగిరి తోటలో వీరాంజనేయుడు ఖమ్మం ఖాళీ స్థలాల్లో ఏసుక్రీస్తు అంతేందుకు ఈ ఇంట్లో అల్లా ఉద్భవించినా ఉద్భవిస్తాడు మీకు ఇంకా నా రెకార్డ్ గురించి తెలిసినట్లేదు కొడితే కైలాసానికి తంతే పాతాళానికి భూమి మీద బతికే ఛాన్సే లేదు बन्ने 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 बल्ले लूटी शबर की चुकलू चुकी धक्कलू चुकला बल्ले बन्ने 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 लूटी जबर नहीं था जब भी सुनते जबर नहीं था जब भी सुनते जबर माता भी नहीं बंगारी सिंगारी Chip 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 Let's meet up భాగ్యం మనకేది మాటా మాట కలపాలంటే ఆట పాట ఆడాలంటే చిట్కా ముద్ద సాగాలంటేది భావ్య లక్ష్మి అందరి తలరాతల్ని చేసిన మీ తలరాతల్ని నేనెలా మార్చి రాసానో చూసారా చావు మేళం వాయించే వాళ్ళని మోయడానుకో నలుగురిని తొందరగా బుక్ చేసుకోండి ఈ క్షణం నుండే మీ శవయాత్రకి సిద్ధం కండి ఇంత అనర్థం జరగడానికి కారణం నువ్వే ఆ శివలింగం కనిపించగానే పై తెలియకుండా రంచిపోయావు నీ యదవ సెంటిమెంట్ వల్ల కోట్ల రూపాయలు నష్టపోయాం అయ్యో నేను పరమశివుడి భక్తుడి గురు నా ఒంటి మీదకి పోనకం వస్తే నేనేం చేస్తుంటానో నాకే తెలీదు ఎందుకు అందరూ కలిసి నన్ను తప్పుతున్నారు ఐపీఎస్ ఆఫీసర్ కిరణ్ బేడి కన్నా ఈ డూప్లికేట్ ఆఫీసర్ జులుం ఎక్కువైపోయింది దానడ్డు ఎలాగైనా తొలగించుకుందాం అనుకుంటే అది చస్తే దాని చావుకు కారణం మనమేనని గవర్నర్ కు లెటర్ రాసిచ్చిందట మనం ఇలాగే దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే రేపు శ్మశానంలో మన నలుగురికి సమాధులు దాని గురించి హరికథలు చెప్పడం మానేసి దాన్ని ఎలా పాతలో ఆలోచించండి కొద్ది రోజుల్లో చాంద్రాయన ఉన్నాయి ఇంతలో ఏమైనా జరిగితే గవర్నమెంట్ లో మనకున్న గ్రిప్ పోతుంది మన కంట్రోల్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు ఏ పార్టీ అనేది పట్టించుకోకుండా ఎవడెక్కువ డబ్బులు ఇస్తే అందులోకి జంప్ అయిపోతారు ఇంతకాలం మన దగ్గర చెయి చాచిన చిన్న చితక ఆఫీసర్లు కూడా మన మీదే ఎక్కేయాలని చూస్తారు. వీళ్ళందరినీ కంట్రోల్లో పెట్టుకోవాలంటే అధికారం మన గుప్పిట్లో ఉండాలి. అందుకే బై ఎలక్షన్ లో నేనే నిలబడాలని డిసైడ్ అయిపోయారు. అయ్యయ్యో అయ్యయ్యో నీ మెంటల్ గానికినా ఏందా? అసలు నాకు తెలవక నిన్ను నమ్మి ఓటేసి దవరా ముందు నువ్వు నేల మీద నిలబడు. ఆ తర్వాత ఎలక్షన్ లో చెత్త జనం మనలాంటి చెడ్డ వాళ్ళకి కాకుండా ఇంకెవరికిస్తారు ఓట్లు? వార్ నీ ఎన్ని విషయాలు తెలుసు నీకు ఎన్ని పుస్తకాలు ఎప్పుడు చదివా కరెక్టే నువ్వు నేల మీద కాదు ఆకాశంలో నిలబడ్డా గెలిచేస్తావు నీకు దేవుడు పవర్ తేనే ఎలక్షన్స్ లో భూపతి ఎలక్షన్ లో పోటీ చేస్తున్నాడు ఎవరు నిలబడుతున్నారు వాడి టైం మేడం వాడికి పోటీగా నిలబడే ధైర్యం ఎవరికి చెప్పండి ఒకవేళ ఎవరైనా ధైర్యం చేసి నామినేషన్ వేయటానికి ప్రయత్నిస్తే వాళ్ళ కథ అంతటితో ముగించేస్తాడు త్రీ నాట్ ఫోర్ నువ్వు కేక్ చెల్లి నీ అన్న చేతో ధర్మం చేయది కంపెనీ కావాలి మీరు వస్తాను ఏంట్రా రూపాయి అయి బాబు రూపాయ ఓ రూపాయికి ఏతుంద్రా వస్తుందో రాదా నాకు తెలియదు గానీ బెచ్చమడిగానే కామన్ పీపుల్స్ అనుకున్నావా ఏదో మన హైదరాబాద్ అలా అయిపోవాలి ఎలా అయిపోవాలి పెద్ద హైటెక్ సిటీ అయిపోవాలని కలలుగంటారు తెల్లవారులు నైట్ క్లబ్లు తిరుగుతూ పోలీసు వాళ్ళు పట్టుకుంటే డబ్బులు ఇవ్వడానికి మీకు ఏ నొప్పి ఉండదే అడ్డదారుల్లో సంపాదించింది తిని చచ్చేలోగా నాలాంటి వాడుకో పది రూపాయలు బెచ్చవేతి నీ సొమ్మ ఏమన్నా బఫు బిచ్చగాళ్ళకి ఎంత కోపం ఏందిరా ఎవరా బిచ్చగాళ్ళు రే ఈ చాంద్ర అనుకుంటే మా హావా ఎలా నడుస్తుందో నీకు ఏమన్నా తెలుసా అన్ని పోలీస్ స్టేషన్ లో మా గురించి అడుగు తెలుస్తుంది రౌడి ఇలా మాట్లాడుతున్నారు లాగి పెట్ట ఎవరి మీద ఓ వంద తీయమంది వదనేనే కీలో నీ దేవుడి కసల గండలం ఓ అగీయూ అగీయూ వెయిట్ చెయ్ అమ్మావి ఏంట ఎదుతునారు చేంజ్ అమ్మా నిన్న తాజ్ హోటల్లో రెండు బిర్యానీలు తిని సప్లర్కి కి పాతిక రూపాయలు చాలా ఆనందంగా టిప్ ఇచ్చారు గానీ మా అలాంటి బెగ్గర్స్ బెచ్చి వేయడానికి చిల్లర కావాలా నేను తాజ్ హోటల్ లో తిన్నానని మీకెలా తెలుసు నిన్న మధ్యాహ్నం మేమిద్దరం లంచ్ అక్కడే చేసాము రేపు వస్తే మీకు కూడా అక్కడే ఆ హోటల్లో